సైకో జగన్ ఆకృత్యాలతో సొంత కుటుంబ సభ్యులే ఆయన వెంటలేనప్పుడు ఆయన మాటలు నమ్మి రాష్ట్ర ప్రజలు ఎందుకుంటారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ప్రశ్నించారు. తన పార్టీలోని ప్రజాప్రతినిధులందరినీ దిష్టిబొమ్మలుగా మార్చేశారని, అందుకే ఒకరి తర్వాత ఒకరు పార్టీ వీడుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఏలూరు 29వ డివిజన్లో లంకపేటలో ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను అర్థం చేసుకోవాలని ప్రజలకు సూచించారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ సొంత చెల్లెళ్లకు న్యాయం చేయలేని జగన్ రాష్ట్రంలో మహిళలకు ఏ న్యాయం చేస్తారన్నారు అనుమానం ప్రతి ఒక్కరిలోనూ కలుగుతోందన్నారు. విలువలు, విశ్వసనీయత గురించి పదే పదే మాట్లాడే జగన్, ఆయన తాబేదారులు ఇక నుంచి ఆ మాటలు మాట్లాడటం మానివేయాలని, చివరకు రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితికి దిగజారటం ఎంత నీచమో అర్థం చేసుకోవాలని తెలియజేశారు. రాష్ట్రంలో అన్ని వర్గాలను వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని, ముఖ్యంగా ఎస్సీలను మోసపూరిత మాటలతో దగా చేసిందని బడేటి చంటి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎన్నో పథకాలు అమలు జరిగేవని, వాటిని సద్వినియోగం చేసుకుని ఎంతోమంది ఎస్సీలు తమ కాళ్లపై తాము నిలబడే స్థితికి చేరుకున్నారని తెలియజేశారు. అయితే సైకో జగన్ ఎస్సీ కార్పొరేషన్ను నిర్వీర్యం చేశారని ఆయన ఆరోపించారు.
లంకపేట తిరగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలతో ఏ సంకల్పయాత్రలో భాగంగా మరి 29వ డివిజన్ లంకపేట తిరగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలతో ఏ విధంగా అయితే విలయతాండవం చేస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వస్తుందా ఎలక్షన్ అని చూస్తున్నారు. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వికృత చేష్టలు చేస్తుందో, ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తుందో, ఏదైతే సైకో విధమైన పరిపాలన సాగిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి, ప్రజలందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ సైకోని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. ఇక్కడ లోకల్ గా వచ్చేసరికి ప్రజాప్రతినిధులు రావటమే తప్పితే ఎక్కడా కూడా సమస్యల మట్టుకు ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ శానిటేషన్ వ్యవస్థ అధ్వాన్నంగా ఉంది. ఎందుకనంటే ఇక్కడ బ్లీచింగ్ కానీ, పొగ కానీ, ఎలాగైతే పెనాయిల్ కానీ ఏది కొట్టట్లా, దోమలతో ఈ కాలనీ అంతా కూడా విలయతాండవం ఉంటుంది. ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ ఉండేదో ఇది వరకు ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక నిధులు వస్తూ ఉండేవి. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఇవాళ కనీసం ఒక్కదానికి కూడా నిధులు లేని పరిస్థితిలో ఉంటే వీళ్ళందరూ కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలని చెప్పి అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలిపి తప్పనిసరిగా అడుగులు అడుగు వేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గెలిపించడానికి వీళ్ళందరూ కూడా ముందడుగు వేస్తున్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపి రేపు డిపాజిట్లు కూడా రాకుండా why not 175 అయితే ఏదైతే అంటున్నాడో 175 నియోజకవర్గాల్లో కూడా డిపాజిట్ రాని పరిస్థితులు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.